పెద్దశంకరంపేట గ్రామ పంచాయతీల నిర్వహణ మెరుగుపడేందుకు ప్రభుత్వం ప్రత్యేక చర్యలు చేపట్టినట్లుగా జిల్లా పంచాయతీ అధికారి యాదయ్య తెలిపారు. శనివారం ఆయన పెద్దశంకరంపేటకు వచ్చిన సందర్భంగా పల్లె ప్రకృతి వనం, వైకుంఠధామం, సెగ్రిగేషన్ హెడ్, పల్లె క్రీడా ప్రాంగణం, వన నర్సరీలను సందర్శించి వాటి యొక్క నిర్వహణను పరిశీలించారు. గ్రామ పంచాయతీ ఆస్తులైనటువంటి వీటిని సక్రమంగా వినియోగించడానికి ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించాలని, వీటి నిర్వహణ తీరును కూడా ఆన్లైన్లో ప్రభుత్వానికి నివేదిస్తున్నట్లు ఆయన తెలియజేశారు. ఆయన వెంట పంచాయతీ కార్యదర్శి వెంకటరాములు, కంప్యూటర్ ఆపరేటర్ నందు తదితరులు ఉన్నారు.
కార్యక్రమం ఉద్దేశం చెప్పండి.
సరే, కార్యక్రమం ఉద్దేశం చెప్పండి సార్.
గ్రామ పంచాయతీల్లో గ్రామ పంచాయతీ ఆస్తులకు సంబంధించి ముఖ్యంగా పల్లె ప్రగతిలో గతంలో గ్రామ పంచాయతీలలో పల్లె అంటే మనకు కంపోస్ట్ ఎరువు తయారు చేయడానికి సెగ్రిగేషన్ షెడ్ కావచ్చు, తర్వాత వైకుంఠ ధామాన్ని నిర్మాణం చేసుకున్నాం, నర్సరీ ఉంటుంది, ప్రతి గ్రామ పంచాయతీ నర్సరీ ఏర్పాటు చేసుకున్నాం, పల్లె ప్రకృతి వనం, క్రీడా ప్రాంగణం, ఈ 5 అంశాలు వీటికి సంబంధించిన ఆస్తులు నిర్వహణ అనేది గ్రామ పంచాయతీలకు అప్పగించడం జరిగింది. వాటిని ఒకసారి మళ్ళీ కూడా ఇన్స్పెక్షన్ చేసి అవి సక్రమంగా నిర్వహిస్తున్నారా గ్రామ పంచాయతీ లేదా అనేది తెలుసుకోవడం కోసం జిల్లాలో మొత్తం కూడా 469 గ్రామ పంచాయతీల్లో ఇన్స్పెక్షన్ చేయడానికి మండల పంచాయతీ అధికారులు, జిల్లా డిఎల్పిఓస్, డిపిఓ మూడు స్థాయిల అధికారులు అందరూ కూడా గ్రామ పంచాయతీలకు తిరిగి మొత్తం కూడా రిపోర్ట్ అనేది ఆన్లైన్లో మనము మా డిపార్ట్మెంట్ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ పంపించడం జరుగుతుంది. దీని ద్వారా ఏంటంటే కొంత గ్రామ పంచాయతీల్లో అంటే వాళ్ళకు జవాబుదారితనం రావడం, మనం క్రియేట్ చేసినటువంటి ఆస్తులను సంరక్షించుకోవడం, వాటిని మంచిగా చూసుకోవడానికి ఇది దోహదం పడుతుంది. దీనికోసం అని మల్టీపర్పస్ సిబ్బంది కావచ్చు, పంచాయత్ సెక్రటరీలు మొత్తం కూడా క్లీనింగ్ చేసి వాటిని ఇప్పుడు మొత్తం కూడా ఈ ఇన్స్పెక్షన్కు వాళ్ళు చూపిస్తున్నారు. ఇలా ఇప్పటికీ దాదాపు 50% ఈ గ్రామ పంచాయతీ చూసినాం. రాబోయే 3 రోజులలో ఈ నెలాఖరులోగా అన్ని గ్రామ పంచాయతీలు కూడా ఇన్స్పెక్షన్ చేయడం జరుగుతుంది.
Okay sir.